Praise the Lord. యేసయ్య ఘనమైన నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము తొంభై నాలుగవ కీర్తన పద్నాలుగు పదిహేను వచనాలు. యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడు, తన స్వాస్యమును విడనాడువాడు కాడు. నీతిని స్థాపించుటకై న్యాయపు తీర్పు జరుగును, యథార్థవంతులందరూ దానిని అనుసరించెదరు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని ప్రజలుగా అనగా తన ఆజ్ఞలను, యేసయ్య ఆజ్ఞలను పాటిస్తూ దేవుని యందు భయభక్తులు కలిగి తన ప్రజలుగా ఎవరైతే ఈ లోకములో జీవిస్తూ ఉంటారో వారిని ఎన్నడూ కూడా ప్రభువారు ఎడబాయరు. తన స్వాస్యము అనగా రక్షణ బాప్తిస్మము మారు మనసు పొంది తన సొత్తుగా, యేసయ్య సొత్తుగా ఎవరైతే మార్చబడతారో వారిని ఎన్నడూ కూడా ప్రభువారు విడువరు. ఆయన ఇస్తున్న వాగ్దానం ఇది. ప్రియ దేవుని బిడ్డలారా, న్యాయపు తీర్పు జరిగేటువంటి సమయం ఒకటి ఉంది. అయితే అప్పటి వరకు కూడా ఈ యథార్థముగా ఉండేటువంటి వారు నీతిని విడిచిపెట్టరు, పరిశుద్ధతను విడిచిపెట్టరు. నిన్ను కూడా దేవుడు విడువడు, ఎడబాయడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన ఇస్తున్నటువంటి వాగ్దానం ఇది. ఆయన ప్రజలుగా మీరున్నట్లయితే ఈ లోకములో ఎన్ని సైతాను శక్తులు, చీకటి శక్తులు, అంధకార శక్తులు, చేతబడి శక్తులు మీ మీద ప్రయోగించాలని చూసినా, మీ మీద వెయ్యాలని చూసినా, మిమ్మల్ని పడగొట్టాలని చూసినా ఏవి కూడా ప్రభువు నుండి ఎడబాయలేవు. ప్రభు మిమ్మల్ని విడనాడ నాడను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచించారు. ఆయన ప్రజలుగా ఉన్నారా? లేదంటే ఆదివారం ఆయన ప్రజలు, మిగతా ఆరు రోజులు సైతాను ప్రజలుగా ఉన్నారా? ఒకసారి జాగ్రత్తగా ఆలోచించండి. నిత్యము ఆయన సొత్తుగా, ఆయన స్వాస్యముగా, ఆయన ప్రజలుగా మీరు ఉండండి.
న్యాయపు తీర్పు. ఈరోజు మీకు అన్యాయం జరిగి ఉండొచ్చు, ఈరోజు మీకు అన్యాయమైన తీర్పు వచ్చి ఉండొచ్చు, అయినా న్యాయము తీర్చేటువంటి తీర్పు రోజు ఒకటి ఉంది. అప్పటి వరకు నువ్వు యథార్థతను విడిచిపెట్టకు. ప్రభువుని యథార్థముగా ఆరాధించు, యథార్థముగా స్తుతించు, యథార్థముగా జీవించు. అప్పుడు ఒక దినమున నీకు ఖచ్చితముగా ఆయన న్యాయమైన తీర్పును తీరుస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, నిన్ను విడిచిపెట్టడు ఆయన. ఈ లోకంలో మనుషులందరూ కూడా నిన్ను విడిచినా కూడా ఆయన నిన్ను ఎడబాయని దేవుడని జ్ఞాపకం చేసుకుంటూ ధైర్యముగా ముందుకెళ్ళు సహోదరుడా, సహోదరి. కృంగిపోకు, దిగులు పడకు, నీరసించిపోకు. దేవుని వైపు చూస్తూ నువ్వు నీకు అండగా ఉన్నటువంటి దేవుని వైపు చూస్తూ నీవు ముందుకి కొనసాగు. ఇదిగో ఒంటరి అయిన వారిని వెయ్యి మందిగా చేసేటువంటి దేవుడు. అనేక మంది భక్తులు ఒంటరిగా అయిన తర్వాత వేల మందిగా మార్చినటువంటి దేవుణ్ణి నీవు ఆరాధిస్తున్నావు. ఆయన నిన్ను ఎన్నడూ కూడా విడువడు. కనుక ధైర్యము కలిగి ముందుకు వెళ్ళు, దేవుడు నీకు సహాయం చేస్తారు. దేవుడి లేఖనమును మీకు ధైర్యమును కలిగించినట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధాత్మ దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలను నాయన అందరూ విడిచిపెట్టి ఏకాకిగా ఉన్నారేమో ప్రభువా. అయ్యా, ఎవరు కూడా పట్టించుకొని పరిస్థితుల్లో ఉన్నారేమో నాయన. మీరే మీ బిడ్డల అయ్యా తండ్రి బాధను తొలగించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. న్యాయమైన తీర్పును బిడ్డలకు ఇవ్వమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. పరిశుద్ధుడ, ఎడబాయని దేవా, విడువని దేవా, అయ్యా నీకు వందనాలు స్తోత్రాలు ప్రభువా. మీ బిడ్డలను ఆశీర్వదించమని, బలపరచమని నాయన, బలమైన జనముగా చేయమని, అయ్యా నీ సొత్తుగా కడవరకు నీతిగా బ్రతుకుటకు మీరే మార్గమును సరాళము చేయమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని యేసయ్య శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. దయచేసి మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి. తప్పక మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. దేవుడు సహాయం చేస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ విడిచిపెట్టారని బాధపడకు, భయపడకు. దేవుడు నీకు తోడుగా ఉన్నాడని ధైర్యంతో ముందుకు వెళ్ళు, కష్టపడు, ముందుకు కొనసాగు. దేవుడు నీకు సహాయం చేస్తాడు. Praise the Lord. God bless you all.